నా పేరు మామిళ్ళ సాగరి, మా ఆయన పేరు మామిళ్ళ అంజి. తను డబ్బాలు, ప్లాస్టిక్ ఇట్లాంటి ఏరుకోవడానికి వెళ్ళాడు. తను అటు నుంచి వస్తుంటే ఎదురుగా వచ్చే లారీ తనను ఢీ కొట్టింది. తను అక్కడికక్కడికే మరణించాడు. మా కుటుంబానికి పెద్ద దిక్కైన ఆయన లేకపోవడం వల్ల మేము చాలా ఇబ్బంది పడడం జరిగింది. నాకు ఒక బాబున్నాడు. తనని ఎలా చదివించాలి, తనని ఎలా చూసుకోవాలని నేను చాలా బాధపడ్డాను. 100 రూపాయలే మాకు ఎక్కువ. అట్లా అయినా సరే మేము 100 రూపాయలు పెట్టి సభ్యత్వం కార్డు తీసుకోవడం జరిగింది. ఆ 100 రూపాయలతో తీసుకున్న సభ్యత్వం కార్డు వలనే మా ఆయన చనిపోయిన తర్వాత 5 లక్షలు రావడం జరిగింది. చదివించుకోవాలన్నా, మా బాబుని పోషించుకోవాలన్నా మాకు ఇప్పుడు అవే పెద్ద దిక్కైనవి.
మా నాన్నగారు లేని పరిస్థితుల్లో అమ్మ ఒక్కటే కుటుంబాన్ని పోషించి ఆ సంపాదన సరిపోక మేము ఎన్నో కష్టాలు పడ్డాము. దాని తర్వాత నేను చదువుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడడం జరిగింది. అందుకని అప్పుడు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం 5 లక్షల బీమాని మాకు అందజేసి మా కుటుంబ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచినందుకు మా ఎమ్మెల్యే గారికి, నారా లోకేష్ గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ధన్యవాదాలు.